ఆశీస్సులు అంటే ఇవే అన్నారు. పెళ్ళికి రాలా. అట్లా అలా ఆయనతో ఇంకొక తమాషా విషయం ఏంటంటే, ఆయనకి జ్యోతిష్యం అంటే విపరీతమైనటువంటి ఇష్టం. ఈ జ్యోతిష్ శాస్త్రంలో నాకు కూడా ప్రవేశం ఉంది. ఈ ప్రవేశం ఎంత ఉందని అంటే అది పద్మవ్యూహంలోకి వెళ్ళిన అభిమన్యుడిలాగా తిరిగి రాలేనంత ఉంది నాకు. నా చిన్నతనంలోనే ఛందస్సు జ్యోతిష్యము కూడా నాకు అలా ప్రసన్నమైనాయి. ఏ నాకు ఎంత కవిత్వం వచ్చో ఎంత జ్యోతిష్యం వచ్చో తెలియదు, కానీ అవంటే ఇష్టం, దాంట్లోకి వెళ్ళిపోయా నేను. ఆ విషయాలు ఈయనతో మాట్లాడితే ఈయనకి విపరీతమైన జ్యోతిష్యం అంటే అభిమానం, విపరీతమైన ఇష్టం. ఆయనకి నేను నచ్చా. అలా మా అసలు మా బంధం కలిపింది జ్యోతిష్యం, నవగ్రహ బంధం మాది, నవరస బంధం కాదు, నవగ్రహ బంధం. అలా కూర్చుని మా గంటల తరబడి మాట్లాడుతుండేవాళ్ళం. మాట్లాడుకున్న తర్వాత ఆయనకి ఎవరో చెప్పారండి, మీకు నెప్ట్యూన్ అనే ప్లానెట్ చాలా పవర్ఫుల్గా ఉంది, అది బాగా ఇంకా మీకు మంచి చేయాలి అని అంటే, అది యాక్టివేట్ అవ్వాలని అంటే దాంట్లో ఉన్న పాజిటివ్ ఆ పవర్ అంతా కూడా మీ మీద ప్రభావం చూపించాలంటే మీరు పన్నెండు పౌర్ణములకి సముద్ర స్నానం చేయాలి అని చెప్పాడు. నాలాంటి వాడు ఎవడో చెప్తే ఆయన, మనం మరి పౌర్ణమి పౌర్ణమికి సముద్రానికి వెళ్ళి స్నానం చేద్దాం, నాకు తోడు వస్తారా అన్నాడు. నా అత్తగారండి వస్తానన్నాను. ఆయన మా ఇంటికి వచ్చేవారు, పొద్దున్నే ఆరున్నర ఏడింటికి వచ్చేవారు. నేను మేము అద్దెకు ఉండేవాళ్ళం ఒకళ్ళ ఇంట్లో, ఆ సిస్ట్లా మురళి గారిని వా వాళ్ళ ఇంట్లో కూజా బిందె ఉండేది. ఆ కూజా బిందె వాళ్ళని అడిగి తీసుకెళ్ళేవాడిని. ఆ కూజా బిందె పట్టుకుని నేను ఈయనతో పాటు కారులో పెడితే మెరీనా బీచ్ వరకు కారు వెళ్ళేది. అక్కడి నుంచి ఆగిపోయేది. అక్కడ ఆ ఇసుకలో ఇక నడుచుకుంటూ వెళ్ళాలి. మేము నడుచుకుంటూ వెళ్ళి స్నానం చేద్దామని ఉంటే అక్కడి నుంచి ప్రారంభం అండి అసలు ప్రహసనం. దిగి ఈయన రెండు అడుగులు వేస్తాడు. ఆయన అలా అక్కడికి వెళ్ళిపోతుంటే అక్కడ దాకా వస్తాడు. అలా వస్తుంటే మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఆయన అలా వెళ్ళినప్పుడేమో దిగటానికి ముందుకు రావటం, అలా వస్తుంటే మళ్ళీ గబగబ గబా ఒడ్డుకు రావటం, కబడ్డీ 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 అని ఆడుతున్నట్టుగా. ఎప్పటికి తెగుతుందండి ఇట్లా. నేనేమో కృష్ణలో బాగా ఈతలు కొడతాను, నాకు బాగా ఈత అంటే ఇష్టం, జలక్రీడలు బాగా ఉత్సాహంగా నేను రెండు మూడు గంటలు నాలుగు గంటలు అలా ఉంటాను. నేను దిగితే రాను ఒక పట్టాన నదుల్లోకి వీటిల్లోకి. అలా నేనేమో ముప్పై గజాలు దాదాపు వెళ్ళిపోయి నేను నా ప్రతాపం అంతా చూపించాలి ఈయనకని నేను వెళ్ళిపోయి, గురుగారు పర్వాలేదు రెండు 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 అంటే ఈయనేమో రారు ఇలా ఇలా చూస్తూ ఉంటారు నా వంక. నేను అక్కడికి వచ్చి గురుగారు ఏం పర్వాలేదండి, మీరు రండి, ఇట్టయితే ఎప్పటికి స్నానం చేస్తామండి అంటే, కడలుడిపి నీరాడగా దలచు వారలకు కడలేని మనసుకు కడమా ఎక్కడిది అని అన్నమయ్య నాలాంటి వాడి కోసమే పాట రాసినట్టున్నాడు అన్నాడు ఆయన. ఈ ఈ కీర్తన నా నాలాంటి వాళ్ళ కోసమే రాసినట్టున్నాడు అని ఆ ఆ పల్లవి చెప్పారు ఆయన. అప్పుడు నేను ఈ కూజా బిందె పట్టుకుని ఒక ఇరవై ముప్పై అడుగులు ఈదుకుంటూ వెడితే, ఎందుకంటే అల కొట్టంగానే ఈ నేల మీద మొత్తం ఈ మురికంతా కూడా ఈ మట్టితో లేస్తుంది అది ఆయన వేగానికి. అందుకని నేను అక్కడికి వెళ్ళి అక్కడ స్వచ్ఛంగా ఉన్న నీరు ముంచుకుని వచ్చి ఆయనకి ఇచ్చేవాడిని. నెమ్మదిగా ఏనుగు తొండంతో ఎత్తి పోసుకున్నట్టుగా బుడబుడ బుడ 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 పోసుకునేవాడు ఆయన. మళ్ళీ నేను వెళ్ళటం తీసుకురావటం, ముసి ముసి నవ్వులు నవ్వుతూ ఆయన నేను ఇలా అందిస్తుంటే స్నానం చేయటం. ఇలా ఒక ఏడెనిమిది నెలలు గడిచింది. గడిచిన తర్వాత ఆయన ఏంటంటే స్నానం అయిన తర్వాత సముద్ర స్నానం, కిళ్ళీలు ఉంటాయి ఎప్పుడు ఐదారు కిళ్ళీలు ఉంటాయి చేతుల్లో. దానికి ప్రత్యేకించి ఆ పాళ్ళు ఆ ద్రవ్యాలు అదంతా వేరే, మళ్ళీ అదంతా వేరే, మళ్ళీ అది దాని వ్యవహారం వేరు. ఆ కిళ్ళీలు కట్టించుకుని అవి చేతిలో పెట్టుకుని ఉంటారు ఆయన. స్నానం అవ్వంగానే ఇలా కిళ్ళి వేసుకుంటున్నారు. వేసుకుంటే నేను అన్నాను, గురుగారు ఏంటండి సముద్ర స్నానం చేసి పౌర్ణమి పూట మళ్ళీ మళ్ళీ పాడు కిళ్ళి వేసుకున్నారు ఎందుకండి, మీకున్న ఆత్మశక్తికి చీ అనుకుంటే ఎంతసేపు అని వదిలేయటం ఇది అలవాటు అన్నా. వెంటనే కోపంగా చూశారు ఆయన, చాలా ప్రచండమైనటువంటి కోపం వస్తుంది, మామూలు కోపం కాదు అయింది. అందరూ చెప్పొస్తున్నారు నాకు అని చెప్పి ఈ కిళ్ళీని ఇట్లా వెనక్కి పడేసాడండి. చేతిలో ఉన్న కిళ్ళీని ఇట్లా విసిరి వేసాడు ఆయన. వేసి సరే పోన్లే, ఆయన కోపం వస్తే వచ్చింది, ఆయనతో కిళ్ళీ మానిపించిన ఘనత వచ్చింది కదా అని నేను మనస్సులో నేను సంతోషించా. అక్కడి నుంచి వచ్చిన తర్వాత రెండు రోజులు కనిపించలా, నేను ఫోన్ చేసినా కూడా తీలా. మూడో రోజున ఆయనే ఫోన్ చేసి అత్యవసరంగా హైదరాబాద్ వెళ్ళాలి, ఒక రెండు రోజులు ఉండాలి, మీరేమన్నా వస్తారా అన్నారు. అట్లాగేనండి అన్న. అక్కడి నుంచి ఫ్లైట్లో వచ్చాం. బేగంపేట విమానాశ్రయంలో దిగిన తర్వాత కారులో వెడుతుంటే ఇప్పుడు టీవీ నైన్ ఉన్నది కదా, ఆ టీవీ నైన్ ప్రాంతం దగ్గరికి రాగానే ఆయన కారులో కూర్చున్నాడు, నేను ఇక్కడ కూర్చున్నాను, ఆయన అక్కడ కూర్చున్నారు కుడివైపున అంబాసిడర్ కారు వెనక సీట్లో. ఇలా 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 మూతి వంకర పోతుంది, మూతి వంకరపోయి గూడి ఇలా అయిపోతుంది. ఏంటిది ఏంటిది ఏంటి మాట్లాడుతూ మాట్లాడుతూనే ఇట్లా అయిపోతున్నాడు ఆయన. ఏంటి గురువు గారు, అక్కడ మసీదు ఉంది ఆ ముందు, ఆ మసీదు దగ్గర ఎత్తుగా ఎక్కుతున్న సమయంలో ఏమిటి గురుగారు ఏమైంది ఏమైందండి అంటే, ఏం లేదు. ఏంటి చెప్పండి గురుగారు ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్దామండి అంటే, వద్దు, డాక్టర్ భాస్కర్ రావు గారు చెప్పారు ఏదైనా ఒక అలవాటు హఠాత్తుగా మానితే అది పెరాలసిస్లోకి వస్తుంది.
అది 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 పెరాలసిస్లోకి వస్తుందిట అని అని మూతి వంకర పెట్టడం, గూడు ఎగరేయటం. ఎక్కడ గోలరా బాబు, ఇప్పుడు ఈయనకి ఏ పెరాలసిస్ వస్తే ఇండస్ట్రీ మొత్తం నన్ను తిడుతుంది. ఆయన కిళ్ళీ వేసుకుంటే ఏమి, ఆయన సిగరెట్ తాగితే ఏమి, ఈయనకెందుకండి అనవసరంగా మానిపించాడు. ఆయనకేమో ఇప్పుడు పెరాలసిస్ వచ్చిందని నన్ను తిడతారు, ఎక్కడెక్కడ అభిమానులు కూడా నన్ను తిడతారు, ఇది ఎక్కడ గోలని చెప్పి బాబు ఆపు, ఆ పక్కనే ఆ ఎడం చేతి వైపున ఒక కిళ్ళి కొట్టుంది. ఆ డ్రైవర్ని, బాబు అక్కడ ఆపు, అక్కడ ఆపవయ్యా బాబు ఆపు, బాబు కిళ్ళి కట్టించుకుంటే వద్దు, నేను మీకు మాట ఇచ్చాను, నేను వేసుకోను అని నేను, నేను మీకు మాట ఇచ్చాను వేసుకొని ముఖం ఇలా పెట్టడం, ఇలా ఇలా గూడు ఎగరేయటం. గురుగారు నా మాట వినండి, ఇది కిళ్ళీగా కాదు, ఇది ఔషధం, ఇది ఔషధం, దీన్ని ఔషధంగా మీరు దీన్ని వేసుకోండి, దయచేసి నా మాట వినండి అని. బాబు చూస్తామంటే వెళ్ళి అక్కడ ఆరు కిళ్ళి కట్టించుకురా, జరదా కిళ్ళి కట్టించుకురా వెళ్ళన్నా అంటే కిళ్ళి కట్టించుకురా అన్నాడు. నేను వెళ్ళి కిళ్ళి కట్టించుకురా బాబు అన్నా. అంటే ఆ డోర్ తీసుకుని వెళ్తుంటే, ఒరే బాబు ఒక ఆరు కిళ్ళి కట్టురా అన్నాడు, ఒక ఆరు కిళ్ళి పట్టురా అన్నాడు. నేను ఒక నేను ఒక కిళ్ళి అని అంటే ఒరే బాబు ఒక ఆరు కిళ్ళి పట్టురా అన్నాడు. అంటే ఆయన తెలివితేటలు, ఆయన తెలివి తక్కువ వాడండి, ఆయన ఆయనకి తెలియదు. అంటే ఎంత స్కెచ్ వేశాడు, ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు నన్ను, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి దారిలో నాటకం ఆడి మానిపించిన నా చేతే అందరూ నాకు చెప్పొస్తున్నారు అని కోపంగా విసిరేసి నా చేతే గురువుగారు ఇది కిల్లీగా కాదు ఇది ఔషధంగా వేసుకోండి అని నేనే సర్ది చెప్పి ఆయన్ని బతిమాలి వేసుకునేలాగా చేశాడండి. ఎంత స్క్రీన్ ప్లే, ఎంత మేధావి అండి ఆయన.
కరెక్ట్గా కిల్లి షాప్ ముందే ఆయనకి వచ్చింది అలా. కిల్లి షాప్ ముందే అలా వచ్చింది.